Welcome to special analysis. నేను రమ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి ఒక టైటిల్ మనం ఖాయం చేయడం జరిగింది. ఆ టైటిల్ చూసినట్లయితే, తెలంగాణ కోసం చావు నోట్లో తలపెట్టిన పెద్ద పులి phone tapping కేసుకే వణికిపోతుంది ఎందుకు అని చెప్పేసి నేను టైటిల్ పెట్టున్నాను. ఈ టైటిల్ చూసిన వాళ్ళకి ఇది ఎవరి గురించో అనేది అర్థమై ఉంటుంది. ఎస్, ఈ టైటిల్ పెట్టింది కేసీఆర్ గురించే. ఎందుకంటే రీసెంట్గా ఏదైతే నవంబర్ ట్వంటీ నైన్త్ కేసీఆర్ ఆ రోజు తెలంగాణ కోసం, తెలంగాణ ఆకాంక్షే ధ్యేయంగా ఆయన నిరాహార దీక్షని మొదలు పెడతాం జరిగింది. ఆ నిరాహార దీక్ష డే కాబట్టి దాని ద్వారానే తెలంగాణ ప్రకటన సాధ్యమైంది అని చెప్పేసి ఏదైతే నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి డిసెంబర్ తొమ్మిది వరకు ఆయన నిరాహార దీక్ష సాగింది. నిమ్స్ టు ఏదైతే ఖమ్మం, తెలంగాణ టు ఖమ్మం, ఖమ్మం నుంచి నిమ్స్, ఇవన్నీ మనకు తెలిసిందే. సో ఆ నిరాహార దీక్ష కేంద్రంగా ఎన్ని విమర్శలు ఉన్నాయి, ఎన్ని ప్రతి విమర్శలు ఉన్నాయి, ఏ స్థాయిలో దాని మీద ఒక ప్రాపగాండా ఉంది, సో దాన్ని ఎలా బీఆర్ఎస్ తనకు అనుకూలంగా మార్చుకుంది, అప్పుడు టీఆర్ఎస్ సారీ అనుకూలంగా మార్చుకుంది, కేసీఆర్ తర్వాత రోజుల్లో తెలంగాణ తెచ్చిన జాతిపితగా ఎలా ఎమర్జ్ అయ్యారు, సో ఇవన్నీ కూడా చాలాసార్లు మనం చెప్పుకునే ప్రయత్నం చేసాం. అయితే ఈరోజు ఒకసారి మరొకసారి బీఆర్ఎస్ దాన్ని గుర్తు చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. తెలంగాణ తెచ్చింది కేసీఆర్, ఆయన జాతిపిత ఎలా అయ్యారు అనేది పదే పదే మీటింగ్ పెట్టి ఒకటే చెప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పాత రోజులన్నీ తవ్వుకునే ప్రయత్నం చేస్తూ క్యాడర్లో కొంత బూస్ట్ నింపే ప్రయత్నం జరుగుతోంది బీఆర్ఎస్ వైపు నుంచి. దాన్ని ఎవరూ తప్పుపట్టరు, దాన్ని ఎవరైనా సరే welcome చేయాల్సిందే. చాలామంది నాకు ఇక్కడ కొంత గమ్మత్తుగా అనిపించిన అంశం ఏంటంటే, దాసోజు శ్రవణ్ లాంటి వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉన్నారు కేసీఆర్ గురించి. ఇదే ఇదే దాసోజు శ్రవణ్ మూడు సార్లు పార్టీ నుంచి వెళ్ళిపోయారు, నాలుగు సార్లు బీఆర్ఎస్లోకి మళ్ళీ వచ్చారు. ఆయన ఆయన కూడా కేసీఆర్ మీద విమర్శ చాలా సీరియస్గా ఎలిగేషన్ చేసిన సందర్భం ఉంది ఆయన కాంగ్రెస్లో ఉన్నప్పుడు కూడా. ఈవెన్ కాళేశ్వరం మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ కూడా ఇచ్చారు ఆయన ఆదినారాయణ రెడ్డి ఆడిటోరియంలో, ఉత్తమ్ కుమార్ రెడ్డి లాంటి వాళ్ళ ఆధ్వర్యంలో. అలాంటి దాసోజు లాంటి వాళ్ళు కూడా ఈరోజు కేసీఆర్ని పెద్ద పులి పెద్ద పులి అంటూ కూడా ఆకాశానికి ఎత్తేస్తూ ఉన్నారు. సరే, వీళ్ళందరికీ కూడా కేసీఆర్ తన ఓన్గా పార్టీని ఎస్టాబ్లిష్ చేయడం కానీ, తెలంగాణ ఉద్యమాకాంక్ష పేరుతోని, ఆ తర్వాత దాన్ని ఫక్తు రాజకీయ పార్టీగా మార్చడం కానీ, ఆ తర్వాత తాను తెలంగాణ కోసం ఎవరితోనైనా ముద్దు పెట్టుకుంటా బొంత పురుగునైనా అని చెప్పేసి అటు కాంగ్రెస్తోని అంటకాగడం, ప్రభుత్వంలో భాగస్వామ్యం కావడం, తర్వాత కాంగ్రెస్ డిఫరే టీడీపీతోని మహాకూటమిగా ఏర్పడడం, అక్కడ అధికారాన్ని కోల్పోవడం, ఏ నోటితోనైతే నా తాను చంద్రబాబు నాయుడిని ఆకాశానికి ఎత్తేసారో అదే నోటితో చంద్రబాబు నాయుడిని బూతులు మాట్లాడడం. సో ఇవన్నీ కూడా K C R track record. Once Telangana ఉద్యమం వచ్చిన తర్వాత టీడీపీని తెలంగాణ వేదిక మీద నుంచి పంపించడంలో, పూర్తి స్థాయిలో వాషౌట్ చేయడంలో, అదేవిధంగా చూస్తే చంద్రబాబు నాయుడిని ఒక డర్టీయెస్ట్ పొలిటీషియన్ అనే దాకా రావడంలో, సో ఈ మొత్తం కూడా చాలా స్ట్రాటజిక్ ప్లే చేశారు. తెలంగాణ సమాజం కూడా కేసీఆర్ నమ్మింది. తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్, ఆ రోజు అధికారంలో ఉన్న కాంగ్రెస్ మీద అంత ప్రెషర్ ఉండింది, దానికి సపోర్ట్ చేసింది బిల్లుకి బీజేపీ. అయినా సరే తెలంగాణ తెచ్చింది నేనే అనే విధంగా కేసీఆర్ దాన్ని క్లెయిమ్ చేసుకున్నారు. తెలంగాణ సమాజం యాక్సెప్ట్ చేసింది, ఎంతో కొంత కేసీఆర్కి అదృష్టం ఉంది కాబట్టి. Then అయితే వన్స్ అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ బిహేవ్ చేసిన విధానం కానీ, రెండు వేల పద్దెనిమిదిలో ఏడాది ముందే ఏ కారణం లేకుండానే అసెంబ్లీని రద్దు చేసి ఎన్నికలకు వెళ్తాం కానీ, సరే మొన్నటి ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కనీసం తనని పదేళ్ళు ప్ర ప్రతేళ్ళు ముఖ్యమంత్రిగా ఉంచిన తెలంగాణ ప్రజలకి, అదేవిధంగా తనని ఇప్పుడు ప్రతిపక్షంలోకి తీసుకొచ్చిన తెలంగాణ ప్రజలకి గ్రాటిట్యూడ్గా కనీసం ఒక చిన్న ప్రకటన చేయడం కానీ ఏది లేదు. తనని గెలిపించిన ప్రజల్ని వాళ్ళ తరపున వాయిస్ వినిపించడానికి కూడా ఈరోజు కనీసం అసెంబ్లీకి అడుగుపెట్టే పరిస్థితి కేసీఆర్కి లేదు. ఒకే ఒక్క ఓటమి కేసీఆర్ని ఈ రోజున అధః పాతాళానికి పడేసింది. ఎందుకంటే ఆ పార్టీ స్ట్రక్చర్ లేదు, జస్ట్ ఎమోషన్ మీద బిల్డ్ అయిన పార్టీ లైక్ వైసీపీ లాగా. వైఎస్ఆర్సీపీ ఎలాగైతే వైఎస్ మరణం కానీ ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి మీద కేసులతో బిల్డ్ అయిందో ఒక ఎమోషన్ మీద, ఇతర పార్టీ నుంచి వచ్చిన నేతలే ఉంటారు ఇలాంటి పార్టీస్లో. ఒక లైక్ బీజేపీ లాగా, కాంగ్రెస్ లాగా, టీడీపీ లాగా ఒక స్ట్రక్చర్ స్ట్రక్చర్ ఉన్న పార్టీలు కాదు ఇవి. సో అది కూడా తెలంగాణ ఉద్యమం ఆకాంక్ష పేరు మీదే నిర్మితమైంది ఒక బీఆర్ఎస్ అనేది. సో ఇవన్నీ మనకు తెలుసు. సరే, కేసీఆర్ అధికారాన్ని కోల్పోయిన తర్వాత ఒకే ఒక్క ఓటమి ఆయన ఈరోజు చాలా దూరం తీసుకెళ్తా ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లోనే పరువు పోయింది అనుకుంటే ఆ తర్వాత వచ్చిన ఎంపీ ఎలక్షన్స్లో ఆ పార్టీ జీరోకి పడిపోయింది. ఆ తర్వాత వచ్చిన కంటోన్మెంట్ ఎలక్షన్స్లో అది సొంత బీఆర్ఎస్ సీట్ అయినా అది కాంగ్రెస్ ఖాతాలో పడింది. నిన్న మొన్న జూబ్లీ హిల్స్లో మీసాలు మేలేసి తొడలు కొడితే కేటీఆర్ లాంటి వాళ్ళు అక్కడ కూడా ఈరోజు వన్ సైడెడ్గా కాంగ్రెస్సే పూర్తి స్థాయిలో ఆ సీటు కొట్టేసిన పరిస్థితి ఉంది. ఇక ఈరోజు నిన్నటి వరకు కూడా కేసీఆర్ కళ్ళెత్తి అలా చూస్తేనే వణికిపోయే నేతలు ఈరోజు కేసీఆర్ మీదే డైరెక్ట్గా విమర్శలు చేస్తూ ఉన్నారు. సొంత కూతురు ఆ పార్టీలోని ఆ ఇంట్లోని కుంపటి పెట్టిన పరిస్థితి ఉంది. కేసీఆర్కి తెలియకుండా, కేటీఆర్కి తెలియకుండా ఆమె ఆ స్థాయిలో లిక్కర్ స్కామ్కి పాల్పడిందంటే ఈరోజు తెలంగాణ సమాజం నమ్మేందుకు సిద్ధంగా లేదు. ఆమెని బయటికి పంపించే ప్రయత్నంలో బయటికి పంపించిన ఓకే, అలాంటి వ్యక్తిని పార్టీ మీద ఇంపాక్ట్ పడుతుంది కాబట్టి పార్టీని సస్పెండ్ చేశారు అనుకుందాం, లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నారు ఆవిడ కాబట్టి. అలాంటి ఆవిడని అసలు బయటికి ఎందుకు తీసుకురావాలనేది కదా అసలు క్వశ్చన్. సరే, అది కూడా అయిపోయిన తర్వాత ఈరోజు ఆమెను బయటికి పంపిస్తే బయటికి పంపించాలి, కానీ పంపించిన తర్వాత ఆమె వ్యక్తిత్వ హననం చేస్తూ ఉన్నారు. ఇది ఇంకా దారుణం. కేసీఆర్ వైపు నుంచి, కేటీఆర్ వైపు నుంచి ఒక మహిళల్ని టార్గెట్ చేస్తూ వ్యక్తిత్వ హననం చేయడం అనేది ఇంకా దారుణం. దీన్ని ఎవరైనా ఖండించాల్సింది. సో ఇదంతా ఒక ఎత్తు అయితే కేసీఆర్ నిన్న మొన్నటి వరకు మనం ఆల్రెడీ చెప్పుకున్నట్టు బాపు బాపు అంటూ కలవరించిన వాళ్ళే ఈ ఈరోజు బీఆర్ఎస్కు కేసీఆరే భారంగా మారారు అని అనుకుంటున్న పరిస్థితి. కేటీఆర్ అయినా సరే పార్టీని లైమ్లైట్తో తీసుకొస్తారంటే జూబ్లీ హిల్స్తోని కేటీఆర్ పెర్ఫార్మెన్స్ ఏంటి, దానికి పడే మార్కులు ఏంటి అనేది అర్థమైపోయింది. హరీష్ రావు మీద పాపం ఆయన ఎంత కింద మీద పడి కష్టపడుతున్న పార్టీ కోసం ఆయన్ని అటు కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ దగ్గరికి తీసే పరిస్థితి లేదు. ఎప్పుడు కూడా ఆయన ఆయన భుజాల మీద తుపాకీ పెట్టి ఎప్పుడు కూడా ఆయన భుజాల మీద తుపాకీ వేలాడుతూనే ఉంటుందన్నమాట. సో అలా హరీష్ రావుని దూరం చేసుకునే ప్రయత్నం. సో ఈరోజు అసలు బీఆర్ఎస్కి ఒక ఫ్యూచర్ కానీ రానున్న రోజుల్లో ఒక భవిష్యత్తు కానీ కనిపించలేని పరిస్థితి. అందుకే వరుస పెట్టి తమ ఎగ్జిస్టెన్స్ చూసుకుంటా ఉన్నారు ఇతర పార్టీలో. ఇప్పటికే పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు కొంతమంది కూడా వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఈ రోజున చాలామంది కేసీఆర్ గురించి మాట్లాడుతూ ఉన్న క్రమంలో బీఆర్ఎస్ నేతలు మరి చావు నోట్లో తలపెట్టిన కేసీఆర్ అంటే ఒక పెద్ద పులి అనిపించుకున్నారు ఆ రోజు తెలంగాణ కోసం. మరి అలాంటి కేసీఆర్ ఈరోజు ఫోన్ ట్యాపింగ్కి ఎందుకు భయపడతా ఉన్నారు అనేది అసలు క్వశ్చన్ ఇక్కడ. phone tapping ఒకటే కాదు, ఈరోజు కాళేశ్వరం కేసులో అడ్డంగా ఇరుక్కున్నారు కేసీఆర్. మేడిగడ్డ కుంగిన దగ్గర నుంచి అనేక ఇష్యూల్లో ఈరోజు తానే ఇంజనీర్ అని బిల్డప్ కొడితే ఆ బిల్డప్ ఏ స్థాయికి తెలంగాణ సమాజాన్ని అవహేళన చేస్తుందో చూస్తూ ఉన్నాం ఈ రోజున. ఈరోజు అది సిబిఐకి అప్పగించింది రేవంత్ రెడ్డి. చాలా రేవంత్ రెడ్డి సర్కార్ చాలా స్మార్ట్ ప్లే చేశారు. రేవంత్ రెడ్డి బీజేపీ కోర్టులోకి బాల్ దన్నే ప్రయత్నం చేశారు. సో బీజేపీ కూడా చాలా సీరియస్గా కేసీఆర్ ఫోకస్ పెడతా ఉంది, వెంటబడి వేటాడి తరుముతా ఉంది ఈరోజు కేసీఆర్ని రాబోయే రోజుల్లో, ఇది సత్యం. అంతేకాదు నెక్స్ట్ మనం చూస్తే ఈరోజు ఒకవైపు ఫార్ములా వన్ కేసులో కేటీఆర్ అడ్డంగా ఇరుక్కున్నారు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక తర్వాత ఆ ఫలితం తర్వాత గవర్నర్ కూడా కేటీఆర్ని ప్రాసిక్యూట్ చేయడానికి అనుమతి ఇవ్వడం జరిగింది ప్రభుత్వానికి. సో కేటీఆర్ రేపో మాపో ఈ అంశంలో విచారణకు హాజరు కాబోతున్నారు, అరెస్ట్ కూడా కాబోతా ఉన్నారు. అరెస్ట్ అయితే నేను పాదయాత్ర చేస్తా అంటా అన్నారు, కానీ పాదయాత్ర చేసిన వాళ్ళు అందరూ కూడా సీఎంలు కాలే. షర్మిల కూడా చేసింది పాదయాత్ర. ఇక మరోవైపు చూస్తే ఈరోజు phone tapping అంశం ఇంతకన్నా నీచమైన కేసు ప్రపంచంలో ఎక్కడా ఉండదు. ఇంట్లో ఉన్న సొంత అల్లుడు ఫోను, సొంత కూతురు ఫోను, harish rao ఫోను, వాళ్ళ భార్య ఫోను, ఈయన కోడల ఫోను, అసలు ఇంత దారుణమైన అంశం. సరే అవినీతి జరిగిందా ఇవన్నీ మనం పక్కన పెడదాం, ధరణి పోర్టల్ దగ్గర నుంచి కాళేశ్వరం దాకా ఇంత దరిద్రపు ఇంత దిక్కుమాలిన ఆలోచన ఎవ్వరికీ రాదు. అంటే తన మీద తనకి ఇన్సెక్యూరిటీ కేసీఆర్, తన మీద తనకి ఆ ఉన్న ఇన్సెక్యూరిటీనే సొంత కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేసేలాగా చేసింది. ఇతర పార్టీలో నేతలను భయపడి తన దగ్గరికి తెప్పించుకునేలాగా చేసింది. రియల్ రియల్ ఎస్టేట్ వ్యాపారుల దగ్గర నుంచి అందరినీ థ్రెటన్ చేసేలాగా చేసింది. ఒక ఒక పనికి మాలిన అత్యంత హేయమైన కేసు ఇది, నిజంగా అత్యంత దారుణమైన కేసులో కేసీఆర్ ఇరుక్కున్నారు. సో ఈ రోజున phone tapping అనే అంశం వచ్చేటప్పటికే ఆయన ఓఎస్డీని కూడా పోలీసులు పిలిచారు, విచారించారు రాజగోపాల్ రెడ్డిని. సో ఆయన మొత్తం కగ్గేసినట్టున్నారు అన్ని. సో రేపో మాపో కేసీఆర్ కూడా విచారణ కా హాజరు కాబోతున్నారు. పూర్తి స్థాయిలో కాళేశ్వరం అంశం కన్నా ముందు కేసీఆర్ phone tapping కేసులోనే అరెస్ట్ అయ్యే అవకాశం ఉందన్న ప్రచారం కూడా జరుగుతోంది. మొత్తానికి మనం చూస్తే ఇప్పుడు కేసీఆర్ నిజంగా తాను సచ్చీలుణ్ణి అని నిరూపించుకునే అవకాశం వస్తే ఈ రోజైనా సరే కేసీఆర్ మీడియా ముందుకు వచ్చి మాట్లాడాలి. ఎస్, ఈ అంశంలో నాకు తప్పు ఉంటే నేను ఎలాంటి శిక్షకైనా సిద్ధం, ఎలాంటి విచారణకైనా సిద్ధమని కేసీఆర్ ఒక్క మాట చెప్పుంటే ఈ phone tapping అంశం వచ్చిన తర్వాత ఈరోజు కేసీఆర్ క్రెడిబిలిటీ నిలబడి ఉండేది. ఏడాదిన్నర రెండేళ్ల కాలంగా ఎక్కడా కూడా ఇన్ని కేసుల మీద కేసీఆర్ ఒక్క ప్రకటన కూడా చేయలేదు కనీసం. అక్కడే అర్థమవుతుంది what is K C R credibility, what about his future అనేది. సో అలాంటి పరిస్థితుల్లో ఈరోజు కేసీఆర్ని పెద్ద పులి లేకపోతే పెద్ద సింహం అని పొగుడుతూ ఉంటే బీఆర్ఎస్ నేతలు, మరి అలాంటి పెద్ద పులి phone tapping case కూడా ఎందుకు వణికిపోతా ఫామ్ హౌస్కే పరిమితమైంది అన్న క్వశ్చన్స్ వస్తూ ఉన్నాయి ఆయన ప్రత్యర్థుల నుంచి. సో దీనికి వీటన్నిటికీ కేసీఆర్ హ్యాస్ టు ఆన్సర్ అనమాట. మరి ఈ కేసు తర్వాత ఈ పెద్ద పులి భవిష్యత్ ఏ మలుపు తిరుగుతుంది అనేది చూడాలి. ఇవన్నీ కూడా కేసీఆర్ సెల్ఫ్ గోల్స్ అని మనం చెప్పుకోవడంలో కూడా ఆశ్చర్యం.